Dhee Jodi.
Let's welcome Piyush and Ankitha.
Kausalya Supraja Rama పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్హికం.
ఏంటి మనోడు విరగదీస్తాడనుకుంటే శ్లోకం పాడుతున్నాడేంటి?
అతను ఫస్ట్ అలాగే స్టార్ట్ చేస్తాడు సార్.
అమెరికా చూసినా, ఆస్ట్రేలియా చూసినా, న్యూజిలాండ్ చూసినా, న్యూయార్క్ చూసినా, ఆడ చూసినా, ఈడ చూసినా, యాడ చూసినా నాటు dance నాకు తగల్లేదు. గోవిందా గోవిందా, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా?
ఏంట్రా dance చేయడం అంటే బాడీ ఊపేసడం కాదురా, మనం వేసే స్టెప్స్ కు వాళ్ళు విజిల్స్ చేస్తే టాప్ లేచిపోవాలి.
తెలుగోడి స్టైల్, నాటుకొట్టుడు బీట్, దుమ్మురపే dance, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైల్ స్టైల్ నాటు స్టైల్, స్టైల్ స్టైల్ బేబీ జిందాబాద్. స్టైల్ స్టైల్ అదిరే స్టైల్, ఇది అందరి స్టైల్. న్యూయార్క్ చూసినా, న్యూజిలాండ్ చూసినా, అక్కడ కూడా లేదురా, అక్కడ కూడా లేదురా. ఎక్కడ చూసినా ఆ డాన్సే. జై
ఎంతమంది ఉన్నారన్నది ముఖ్యం కాదు, ఎవడున్నాడన్నది ముఖ్యం.
I think it's time to come back to normal.
Style style నాటు స్టైల్, స్టైల్.
స్టాప్. అన్నా ఎప్పుడు మీరేనా? ఒకసారి నేను ఆడొచ్చా? నువ్వేంటి నేనేంటి, dance చేయాలన్న సంకల్పం ఉంటే ఎవరైనా dance చేయొచ్చు. వేసుకో.
అన్నా ఒక్కసారి ఆ స్టెప్పు నేను ఆడతా అన్నా.
మా గుంటూరులో గోంగూర చాలా ఫేమస్, మా కాకినాడ కాజా స్వీట్ ఇంకా ఫేమస్, మా తెలుగమ్మాయి చీర కట్టు ఎంత ఫేమస్, మా నందమూరి తారక రాముడు ఇంకా ఫేమస్. నాంచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, నాకు తెలుసమ్మో నీ వేషాలమ్మో.
ఏమిటి తెలుసు నీకు?
అందులాగా ఉందిరో అందులాగా ఉందిరో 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 చూడరో చూడరో నువ్వు కిండరో చూసు నువ్వు కిండరో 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 రో రో కిండరో.
Style, style, and the style, ఇది కొత్త style. Style baby Zindabad.
Hey, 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 what do you know?
Lollipop baby lollipop baby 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 super super సల్లు నువ్వు ఆపరో సల్లు నువ్వు ఆపరో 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 సూపరో సూపరో స్టైలే స్టైలే నాటు స్టైలే స్టైలే
ఫైనల్లీ ఒక ఫుల్ లెంత్ dance నెంబర్, మొత్తం మాస్ లో ఉన్న స్టెప్లన్నీ కవర్ చేస్తారు. సో ముందుగా శేఖర్ మాస్టర్.
చిట్టయ్య, దీంట్లో బాగా హైలైట్ అంటే ఆయన ఒక ఆయన ఉన్నారుగా. ఏంటయ్యా ఇంకా ఖాళీగా ఉంది, రమ్మనండి. మంచి ఎంటర్టైనింగ్ గా ఉంది.
Thank you sir.
నాకు బాగా నచ్చింది అంటే బాయ్ వచ్చి ఇలా చేస్తుంటే piyush కూడా వచ్చి లెగ్ ఇలా అన్నాడు. ఒక్కసారి చేయరా.
చేస్తాడు చేస్తాడు తక్కువ సడన్ గా సైలెంట్ అయిపోయి డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, ఆడికి ఏం తెలియదు అన్నట్టు. నాకు బాగా నచ్చింది expressions. Super Piyush,
Thank you sir.
నాకు బాగా నచ్చింది. ఇతను చాలా బాగా చేశారండి నిజంగా. ఈ యాక్ట్ ని మీరు వచ్చి ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోయారు.
Thank you sir, thank you, thank you sir.
మీరు ఇటు నుంచి చేసుకుంటూ వెళ్తున్నారు, ఇటు చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి దాని మీద ఎక్కుతున్నారు, మళ్ళీ వచ్చి వీళ్ళ మీద ఎక్కుతున్నారు. నిజంగా మీకు మాత్రం బాగుంది సిటీ, గుడ్ షో.
సదా గారు,
చాలా రోజుల తర్వాత ఒక మంచి ఎంటర్టైనింగ్ dance అన్నమాట, చాలా బాగా నచ్చింది
Thank you sir.
నాకు. నిజంగా piyush లో ఏదో మ్యాజిక్ ఉంది. I don't know what that is. కావాలని వేరే వాళ్ళని చూద్దాం అనుకుంటే కూడా మళ్ళీ నా కళ్ళు, నా టెన్షన్, నా ఫోకస్ అన్ని piyush దగ్గరికే వెళ్తుంది. I'm falling in love with you and your performance.
Thank you ma'am.
నిజంగా నాకు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. గ్రూప్ చాలా బాగా ఎనర్జీతో కోఆర్డినేటెడ్ గా ఉండేది మొత్తం performance. Ankitha, you were equally good. And మీరు వచ్చిన తర్వాత పర్ఫార్మెన్స్ నిజంగా ఒక రేంజ్ కి వెళ్ళింది, because అది మీరు చేసినప్పుడు నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి.
నాకు dance అంటే చాలా ఇష్టం మేడం. అసలు dance నేర్చుకోవాలని వచ్చిందే శేఖర్ మాస్టర్ సార్ వల్ల. కొరియోగ్రాఫ్ చేస్తున్న వీడియోస్ చూసుకుని ఇంట్లో నాకు నేను టీవీలో చూసి ప్రాక్టీస్ చేసుకున్నాను మేడం. Dhee Jodi స్టేజ్ వరకు తీసుకొచ్చిన మా చిట్టి మాస్టర్కి, అలాగే ఇంత చక్కని అవకాశం కల్పించిన dhee Jodi మొత్తం యూనిట్ అందరికీ నా తల ఉంచి నమస్కారం చేస్తున్నాను. ఈ స్టేజ్ మీద చేసిన నా కళ నెరవేరింది master. Thank you master.
Hats off to you, the entire group, Chitti, Piyush, Ankitha. Stay blessed. Superb.
Raghu master.
Main ఏంటంటే ఇలాంటి దాంట్లో piyush అండ్ ankitha ఇద్దరు లీడ్స్ గా కనపడతారా కనపడరా అని చిన్న భయం ఉన్నా కూడా తను చెప్పినట్టు piyush 100 మందిలో ఉన్నా కూడా తను అట్రాక్ట్ చేసుకోగలడు. So that much talent he have.
Thank you sir.
Obvious గా గ్రూప్ అందరు కూడా చాలా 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 ఎనర్జెటిక్ గా చేశారు. Chitti, it was really amazing. తను ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి అండ్ ఇంకొక నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళింది. భయ్యా, hats off and thank you.
Thank you judges, thank you guys, thank you. 2019 ఎలక్షన్లో నీ ఒక్కడి ఓటుతోనే గవర్నమెంట్ డిసైడ్ అయినట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి?
రాత్రి నా కళ్ళలోకి 1600 మంది అమ్మాయిలు వచ్చారు భయ్యా.
1600 మందా?
ఎస్, 1600.
అందుకే నేను రసిక శిఖామణి అని పేరు పెట్టింది.
ఊరుకో భయ్యా, ఆ 1600 అమ్మాయిల మధ్యలోని నేను శ్రీకృష్ణుడిలో ఉన్నా.
ఆయన ఉంటే శ్రీకృష్ణుడిలా ఉంటుంది, నువ్వు ఉంటే నికృష్టుడిలా ఉంటుంది. ఇంతకీ 1600 మందిలో రష్మి కనిపించిందా?
1600 మంది అందరిలోని రష్మి కనబడుతుంది నాకు.
కామంతో కటకటలాడుతున్నవాడికి కాలకేయ కూడా రష్మిలా కనిపిస్తుందంట.
నీకైనా రష్మి అంటే ఎందుకు అంత ఇష్టం?
ఎక్కడ ఉన్నా పక్కన రష్మి ఉన్నట్టుంటుంది ప్రది ఇదే మల్లరి.
అబ్బా అబ్బా అబ్బా, ఏం పాడావు భయ్యా! ఇదే పాట గుడి ముందు పాడుంటే.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే వల్లరి.
ఏంటి రష్మి ఇంత లేటా? ఏమైంది?
వచ్చేటప్పుడు అందమైన అమ్మాయిని చూసా.
అవునా? ఎక్కడా?
అద్దంలో. అద్దంలో.
I love you Rashmi.
నేను నిన్ను ఎందుకు ప్రేమించాలి? నీ గురించి కనీసం ఒక్క మంచి విషయం చెప్పు.
శేఖర్ మాస్టర్, నాలో ఒక మంచి విషయం చెప్పండి మాస్టర్.
నీకు మంచికి ఏమైనా సంబంధం ఉందా?